రెడీ అమ్మ.
నా పేరు స్నేహాంజని. పదో తరగతి ఫలితాల్లో నాకు six hundred out of six hundred వచ్చింది. స్టేట్ ర్యాంక్ సాధించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. దీనికి first of all God's grace, ఆ తర్వాత భాష్యం యాజమాన్యం నాకు చూపించిన సపోర్ట్, వా గుంటూరు దగ్గర నుంచి వచ్చిన కరికులం ప్రతిదీ చాలా హెల్ప్ చేసింది. Parents sacrifices, family members encouragement కూడా దీనికి తోడ్పడ్డాయి. హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్తో దీన్ని సాధించడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
ఈ సక్సెస్ని నేను ముఖ్యంగా భాష్యం రామకృష్ణ చైర్మన్ సార్కి, ఆ తర్వాత హనుమంతరావు సార్కి, జోనల్ సార్కి, ప్రిన్సిపల్స్ అందరికీ, నాకు టీచ్ చేసిన ఫ్యాకల్టీకి, పేరెంట్స్కి డెడికేట్ చేద్దాం అనుకుంటున్నాను.
Ready sir.
Govindaraju, Bhashyam zonal incharge, Kakinada zone. ఈరోజు భాష్యం విద్యా సంస్థలు చరిత్రలో ఎప్పుడు ఎవరూ చూడని ఫలితాలని చూసింది. Six hundred by six hundred marks అనేది స్కూల్ విద్యా వ్యవస్థలో ఇప్పటి వరకు ఎవ్వరూ సాధించలేదు. ఈరోజు కాకినాడ భాష్యం శాంతినగర్ branch six hundred six hundred మార్కులు స్నేహాంజని అనే విద్యార్థిని సాధించడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక డెడికేటివ్ విద్యార్థి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. దీనికి మా భాష్యం విద్యా ప్రణాళిక, exams, doubt clarification, hard working nature, presentation skills, observation, guidelines అన్నీ ఉండటం వల్ల ఆ తల్లిదండ్రులు కూడా వాళ్ళు.